ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు సీజేఎం యజమాన్యానికి, ఆ, ముఖ్య అతిథిగా విచ్చేసిన సూర్యనారాయణ అన్న గారికి, రషీద్ అన్న గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ షా అనంత షార్ట్ ఫిలిం పెట్టడానికి గల కారణం అయితే మన జిల్లాలో చాలా మంది film makers, short film makers అందరూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఏమంటే ఒక చిన్న నిరాశ ఉంటుంది, మనం ఎంత చేసినా కూడా మాకు గుర్తింపు రావట్లేదని. కానీ అలాంటి బాధను కూడా మనం తొలగించి మన రషీద్ అన్న అందరికీ నేనున్నానని గుర్తింపు చేసి మన అనంత షార్ట్ ఫిలిం పెట్టారు. సక్సెస్ఫుల్గా మనకి ఏడు కంప్లీట్ అయిపోయాయి. దీంట్లో ఎనిమిదో దాంట్లో ముఖ్యంగా మనకు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడున్న ఏఐ జనరేటర్ గురించి చాలా మందికి తెలుసు, కానీ ఇంకా డెప్త్గా తెలుసుకోవాలి. ఏది నార్మల్గా నిరాశగా ఉన్న వాళ్ళు కూడా నేను ఇది సాధించగలను అని చెప్పి ఒకరోజు దానికంటూ ఒక స్పెసిఫిక్గా రోజు పెట్టి క్లాసెస్ ఇస్తున్నారు. అదేవిధంగా డైరెక్షన్ నేర్చుకున్న నేర్చుకోవాలన్న వాళ్ళకి డైరెక్షన్ క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఈ రెండు క్లాసెస్కి కలిపి మళ్ళీ మీకు ఒక ప్రాజెక్ట్ ఇస్తారు. దీనికి సంబంధించింది ఏదైతే మీరు చేసిన ప్రాజెక్ట్ నేర్చుకుని మళ్ళీ దీని మీద మన అనంత షార్ట్ ఫిలిమ్స్ గురించి కానీ, మన టెంపుల్స్ గురించి కానీ, మన ఊరు గురించి కానీ, మన కవర్ సాంగ్స్ కానీ, ఒక ఏఐ ఫిల్మ్ మేకింగ్ కానీ, ఏఐ సాంగ్ కానీ అన్నీ దీంట్లో సమకూరుతుంటారు. దాని మీద మీరు ఏఐ స్క్రిప్ట్ రైటింగ్ కూడా ఉంటుంది. దాంట్లోనే మీకు ఏ అయితే టాపిక్ నచ్చిందో దాని మీద మనం రీల్స్ కానీ, వీడియో కానీ, షార్ట్ ఫిల్మ్ చేయగలిగితే మీకంటూ ఒక గుర్తింపు తీసుకొని మీకు ఆ రోజు అవార్డు ప్రదానోత్సవం ఉంటుంది. దీంట్లో వచ్చిన మన ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకంతా వస్తుందని భ్రమపడద్దండి. దీనికంటూ ఒక కాంపిటీషన్గా పెట్టి దీంట్లో విజేత అయిన వాళ్ళకే ఇస్తున్నారు. ఇంకోటి ఏమంటే మన కదిరి పరంగా అన్నయ్య చెప్పింది ఏంటంటే మన కదిరి పరంగా ఏ యొక్క యూట్యూబ్ ఛానల్ ఉన్నా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నా ఈ అనంత షార్ట్ ఫిల్మ్ మీద గురించి ఒక రీల్ చేసిన వాళ్ళకి వాళ్ళని అభినందించి మనము ఫిలిం ఫెస్టివల్ రోజు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా రిస్ట్రిక్షన్స్ లేవు. అది ఎవరైనా మీ ప్రతిఫలంగా మీలో ఉన్న టాలెంట్ని గుర్తించి దీంట్లో అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ సద్వినియోగం అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
సూపర్. ఫైనల్గా ఒక చిన్న మాట చెప్తాను. ఇప్పుడు ల్యాండ్స్కేప్లో తీశారు కదా, ఇప్పుడు పోర్ట్రైట్ మోడల్లో.
స్టైల్.